ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. చూడండి, న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను అప్పగించుకున్నాడు. ఏం తీర్చాడు దేవుడు న్యాయం? ఆయన సిలువలోంచి దిగాడా? సిలువల నుంచి ఆయన రక్షించబడ్డాడా శారీరకంగా? సిలువకు వేసి పొడిచిన వారందరినీ ఆ తండ్రి చంపేశాడా? న్యాయం తీర్చాడా? లేదండి. దేవుని న్యాయం వేరు, మన న్యాయాలు వేరు. దేవుని న్యాయం ఆత్మీయ సంబంధమైనది. మన ఆత్మ నరకంలో పారవేయబడకుండా మనల్ని న్యాయం తీర్చి మనల్ని రక్షించి పరలోకం చేర్చడం ఆయన తీర్చే న్యాయం. దివారాత్రులు తన బిడ్డలు మొర్రపెట్టుచుండగా ఆయన న్యాయము తీర్చడా? ఆ న్యాయం గురించి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువే తండ్రికి అప్పగించుకున్నప్పుడు మనమే పాటి వారం తండ్రికి అప్పగించుకోకుండా ఉండడానికి మనం కూడా అప్పగించుకోవాలి. We want justice అనే పోరాడే స్థితి మనకు దేవుడు పెట్టలేదండి. If we if we can have justice in this world, ఇంకా దేవుని రాజ్యం ఎందుకు, పరలోకం ఎందుకు? ఈ లోకంలో మనకు న్యాయం దొరికినట్లయితే దేవుని రాజ్యం మనకెందుకండి, పరలోకం ఎందుకు? ఇదే పరలోకం. ప్రభు అన్నాడు, ఈ లోకంలో మీకు అన్యాయమే జరుగుతుంది, శ్రమలే కలుగుతాయి, ఇంకా నా పేరట మిమ్మల్ని చంపేస్తారు కూడా. ఈ లోకంలో మీకు న్యాయం దొరకదు. యేసుక్రీస్తు ప్రభువే ఆ తండ్రికి అప్పగించుకున్నాడు, నమ్మకమైన సృష్టికర్తకు, తండ్రికి. మనం కూడా అప్పగించుకోవాలండి, ఆ తండ్రికి అప్పగించుకోవాలి. అంత సమర్పణ, అంత విశ్వాసం మనం కలిగి ఉన్నప్పుడే ప్రభునందు రక్షణలో ఉంటాం. ఈ లోకంలో మతాలు, ప్రజలు ఊగినట్టు ఊగితే మనం నశించిపోతాం, మన రక్షణ కూడా పోతుంది. దేవుడు చెప్పినట్టు మనం చేయాలి. దేవుడు అన్నాడు, నా నామం నిమిత్తం మీరు జీవించండి, నాకు సాక్షులుగా ఉండండి, నేను చేసినట్లే చేయండి, నా అడుగులను అనుసరించండి. ఒకవేళ మిమ్మల్ని చంపేస్తే చచ్చిపోండి, మిమ్మల్ని హింసిస్తే హింసింపబడండి, దూషిస్తే పడండి. నా నిమిత్తము, నీతి నిమిత్తం మీరు ధన్యులు, మీకు అనేక ప్రతిఫలాలు దొరుకుతాయి, పరలోక రాజ్యం మీదే అన్నాడు యేసయ్య. మనకి వచ్చిన సమస్య ఏంటంటే, పరలోక రాజ్యం is a cheap thing, cheap place. మనకు అది అసహ్యమైనది, భయంకరమైనది, ఇష్టం లేనిది పరలోక రాజ్యం మనకి. ఈ లోకం అంటే ప్రేమ, ఇష్టం, మమకారం, గొప్ప ఆశీర్వాదం. ఈ లోకం అంటే ఆశీర్వాదం. పరలోకం అంటే శాపం. చస్తే అటే పోతాం కదా, ఇంకెటు పోతాం? అటు పోరండి, చస్తే పరలోకం పోరు, అంత చీప్ కాదు అది. సస్తే తిన్నగా నరకానికి వెళ్తారు, అదే యేసయ్య బాధ. అందుకే యేసుక్రీస్తు ప్రభు వచ్చి ప్రాణం పెట్టాడు, అంతా సహించాడు, అంతా భరించాడు. మనం నిత్య జీవంలో చేర్చబడాలంటే మన ఆత్మలను, మన ఆత్మల కాపరియు అధ్యక్షుడు అయిన ఆ యేసుక్రీస్తు ప్రభుకి మనం అప్పగించాలి. మనం ఆయన తట్టు మళ్ళాలి.
అప్పటి నుంచి ఆయనకి మనకు సంబంధం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఆయన మనల్ని గుర్తిస్తాడు, మనం ఆయనను గుర్తించగలుగుతాం. అది ఎరుగుటయే నిత్య జీవం. అది మనం కలిగి ఉందామండి. అనుదినం మన ఆత్మలను అప్పగించుకుందాం. స్టెఫెను అప్పగించుకున్నాడు, అపోస్తలులు అప్పగించుకున్నారు, దేవుని భక్తులు అప్పగించుకున్నారు. మనం కూడా అప్పగించుకుందాం. ఈ లోకంలో మనకి న్యాయ పోరాటాలు చేయకూడదు, దొరకదు. ఈ లోకంలో న్యాయం జరగదు, దొరకదు. ఈ లోకంలో సత్యం ఉండదు, ఉండదు. అబద్ధమే ఉంటుంది, అన్యాయమే ఉంటుంది, అక్రమమే ఉంటుంది, దుష్టత్వమే ఉంటుంది. ఏమీ లోకంలో మంచి ఏమి ఉండదండి. We cannot expect, we should not expect. ఏం చేయకూడదు. ప్రభు మనకు మాదిరి. ఆయన సమస్తమును భరించి ఆయన తండ్రికి అప్పగించుకున్నాడు. మన ఆత్మల కాపరి అధ్యక్షుడు ఆయనకు మనం అప్పగించుకోవాలి, లేదా నశించిపోతాం. మనం అట్లా నశించిపోకూడదు.